ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే రంగస్థల నటులు, అలానే ఎన్నో పద్య నాటకాలకి, సాంఘిక నాటకాలకి makeup చేసి ఎంతోమంది చేత అలానే ఎన్నో పరిషత్తుల అవార్డులు తీసుకుని గత 2 సంవత్సరాల క్రితం ఆయన శివైక్యం చెందారు. వారి సతీమణి గారు ఇక్కడ ఉన్నారు. ఈ రకంగా ఆయన్ని స్మరించుకుంటూ makeup kumar గారు మా అందరికీ సుపరిచితులు. ఆయన మన ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ గారికి కూడా makeup చేయడం జరిగింది ఆయన. అలానే మన సంస్థలో ఆయన కూడా సభ్యులుగా ఉంటూ ఆయన ఆర్గనైజేషను, మన ఆర్గనైజేషను సంయుక్తంగా ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడం, ఆయన సహకారం కూడా ఈ సమాజానికి ఎంతో ఉంది. అలానే అందుకని ఆయన్ని స్మరించుకుంటూ వారి సతీమణి గారిని ఇవాళ రమ్మని కోరటం జరిగింది. ఆవిడ కూడా ఆహ్వానాన్ని మంచి ఇక్కడికి వచ్చారు.
అమ్మ మీరు కూడా నుంచోండి.
నేను నుంచో జాగ్రత్త వేయచ్చు నన్ను, ఇబ్బంది లేదు, వేయచ్చు, ఇబ్బంది లేదు, వేయను, పర్లేదు, మంచిదే. జాగ్రత్త.
ఆయన ప్రతిరోజు నాకు ఫోన్ చేసేవారు. రోజులో ఏదో ఒక టైంలో
మచిలీపట్నంలో ప్రోగ్రామ్ చేస్తే మచిలీపట్నానికి వచ్చేవాళ్ళు, దొంతులమ్మవారి గుడికి వచ్చి అక్కడ ప్రోగ్రామ్ చేసి అక్కడ కళాకారులందరినీ ప్రత్యేకించి సత్కరించేవాళ్ళు ఆయన.
మేమంతా తయారు చేసేవారు. పిలిచి మా ఇంటికి వచ్చి పాపం ఆయన సత్కరించేవారు.
అలా ఆయనతో కూడా మంచి పరిచయం నాకు ఏర్పడింది. ఇచ్చాను, ధన్యవాదాలమ్మా. Thanks.
కూర్చోండి, అట్లా కూర్చోండి.
రండి.